ఇక్కడ వీడియో ఏంటంటే మేము ఒక ట్రిప్కి వెళ్తున్నాం. అదేంటో మహి పాప చెప్తుంది, మీరే చూడండి. అండ్ ఇక్కడ మార్నింగ్ లేచినాం, లేచి మా అక్క పూజ చేస్తూ ఉన్నది. మేమైతే ఎటైనా టెంపుల్కి వెళ్తున్నాం, ఎటైనా దేవస్థానం వెళ్తున్నాం అంటే కంపల్సరీగా ఆ రోజు మంచిగా పూజ చేసుకొని అందరి దేవుళ్ళకు కొబ్బరికాయలు కొడతారు. మేమైతే అట్లనే కంపల్సరీ ఏ చిన్న టెంపుల్కి వెళ్ళినా కంపల్సరీ అట్లా కొబ్బరికాయలు కొట్టుకొని ఇంటి దగ్గరే పూజ చేసుకొని వెళ్తాం. ఇక్కడ కూడా మేము పూజ చేసుకొని అన్ని దేవుళ్ళకి కొబ్బరికాయలు కొట్టుకొని వెళ్ళిపోతాం. ఇంకా ఇంటి దగ్గర నుండి బయలుదేరినాం. వెళ్ళేటప్పుడు మమ్మీకి చెప్పి వెళ్దామని మమ్మీ దగ్గర ఆగినాం. అండ్ my పాపని మా మమ్మీ ఊరికే ఉండు అంటే ఉండా అని ఏడుస్తూ ఉన్నది.
Mahira,
and ఇంకా మేము స్టేషన్కి అయితే వెళ్ళిపోయినాం, ట్రైన్కి వెళ్తున్నాం.
Mahi, where we are going?
చూసేసారు కదా, మై పాప ఫైనల్లీ ఎక్కడికి వెళ్తున్నామో కూడా చెప్పేసింది. మేము వెళ్ళేది షిరిడీకి. ఇప్పుడే ట్రైన్ వచ్చింది, ఇంకా ట్రైన్లో కూర్చున్నాం. ఇది మై పాప సెకండ్ టైం ట్రైన్ జర్నీ అనుకుంటా. First time one and half year back ఏమో తిరుపతికి వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ షిరిడీకి ట్రైన్లో వెళ్తుంది. అప్పుడు నైట్ స్టేయింగే ట్రైన్లోనే అయిపోయింది, ఇప్పుడు కూడా నైట్ స్టేయింగే ట్రైన్లోనే. చూద్దాం ఎట్లా ఉంటుందో ఇంక ఈమె.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడే ట్రైన్ ఎక్కాం. చూడండి, మేము ట్రైన్లో ఉన్నాం. చూడు నాన్న, చెప్పు నాన్న. చూడండి, మేము ట్రైన్లో ఉన్నాం.
అవ్వ అన్ని తింటది.
Bye friends.
Mummy,
సోనక్క, మమ్మీ, ఎవరెవరు ఉన్నారు చెప్పు నాన్న ట్రైన్లో.
పెద్దమ్మ, అమ్మమ్మ ఉన్నది,
ఇంకెవరున్నారు?
పెద్దమ్మ ఉన్నది,
ఇంకా
అత్తున్నది,
ఇంకా
చాక్లెట్ ఉన్నది.
ఇంకా వీళ్ళందరం ఎటు వెళ్తున్నాం?
ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ సమోసాలండి, వేడి వేడిగా అండి.
షిరిడికి వెళ్తున్నాం. బాయ్.
ఇంకా ఇప్పుడే ట్రైన్ మూవ్ అయింది. ఇంకా ఇప్పటి నుండి స్టార్ట్ చేసినాం.
నానా నానా, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఏమొస్తుందా ట్రైన్లో, ఏం కొనుక్కొని తిందామా అన్నట్టు ఉంది. ఇంటి దగ్గర నుండి ఎన్ని స్నాక్స్ తీసుకెళ్ళినా కూడా ట్రైన్లో వచ్చినవి తినాలని ఖచ్చితంగా ఉంటుంది ఎవరికైనా.
మహి, ట్రైన్ మూవ్ అవుతుందిరా.
బాయ్. సబ్స్క్రైబ్ చేయండి.
అక్కడ ఇంకా వీడియో కాల్ మాట్లాడుతుంది, వాళ్ళ చిన్న బావ వాళ్ళు మిస్ అయ్యారని వాళ్ళతో మాట్లాడుతుంది. మహిపాపతో కొంచెం చాలా భయం ఉండే, ఈ ఎండలకి ఎట్లా ఉంటుందో అనుకున్నాం, కానీ మాకు చాలా సపోర్ట్ చేసింది ఆమె. పాపం టైంకి ఫుడ్ లేకపోయినా కూడా అంత ఇబ్బంది పెట్టలే. ఆమె అట్లా మాకు సపోర్ట్ చేయడం వల్లనే చాలా ప్లేసెస్ చూడని ప్లేసెస్ చాలా చూసినాం. ఇంకా ఇంటి దగ్గర నుండి చాలా స్నాక్స్ తీసుకుపోయినాం, ఎందుకంటే అక్కడ ఫుడ్ మనం తింటామో లేదో, మనకు పడుతుందో పడదో కూడా తెలియదని. మహిపాప పడుకునే టైం కూడా అయిపోయింది. దాదాపుగా మహిపాప నైట్ మొత్తం అట్లానే పడుకుంది, ఎందుకంటే ఆమెకి ట్రైన్స్ అంటే భయం, ట్రైన్ సౌండ్స్ వస్తున్నాయంటే లేచి కూర్చుంటుంది, ఇక అట్లనే పడుకున్నది. ఇంకా మహిపాప పడుకున్న తర్వాత అందరం మేము కూడా ఇంకా ఎవరి ప్లేస్లలో వాళ్ళు పడుకున్నాం. ఇంకా మార్నింగ్ అయింది, అందరం లేచినాం, ఫ్రెష్ అప్ అయినాం, ట్రైన్లోనే ఫ్రెష్ అప్ అయినాం. ఇంకా మేము ఇద్దరం టీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. మా పాప కూడా ఇప్పుడే లేచింది, ఆమె కూడా మిల్క్ తాగుతూ ఉన్నది.
నాన్న
మహిపాప వాళ్ళ నాన్నని ట్రైన్ ఎక్కు ట్రైన్ ఎక్కు అంటా ఉన్నది, ట్రైన్ పోతుంది ఎక్కు అంటుంది. ఇంకా మేము ఎప్పుడున్నో వెయిట్ చేస్తున్న టీ కూడా వచ్చేసింది. ఇంకా అందరం కలిసి టీ తాగినాం.
ఇంకా ఫైనలీ షిరిడీకి అయితే రీచ్ అయ్యాము ఇప్పుడే. ట్రైన్ జర్నీ ఈవినింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి దిగినాం షిరిడీలో. సిక్స్కి రావాల్సిన ట్రైను ఫోర్ అవర్స్ డిలే అయిపోయింది. ఇంకా మేము దిగిన స్టేషన్ నాగర్సోల్ అన్నమాట. అక్కడ నుండి షిరిడీకి టూ అవర్స్ జర్నీ. అక్కడ నుండి క్యాబ్ బుక్ చేసుకొని ఇంకా క్యాబ్లో వెళ్ళినాం. ఇంకా మేము వెళ్ళే వరకు మా అన్నయ్య మా కోసం రూమ్స్ కూడా తీసుకొని పెట్టిండు. ఇంకా తొందర తొందరగా పైకి వెళ్ళిపోయి అందరం ఫ్రెష్ అప్ అయినాం. ఎన్ని టెంపుల్స్కి వెళ్ళినాం కానీ ఎప్పుడు కూడా ఇలాంటి రూమ్స్ తీసుకోలేదు. మన ఇంట్లో ఉన్నట్టుగానే అనిపించింది ఆ రూమ్లో ఉంటే. షిరిడీలో ఉన్నది త్రీ డేసే, కానీ ఆ త్రీ డేస్ కూడా మార్నింగ్ టు నైట్ వరకు రెస్ట్ లేకుండా ఏదో ఒక ప్లేసెస్ చూసుకుంటూ ఉన్నాం. కానీ నైట్ వచ్చి పడుకునే వరకు మన ఇంట్లో ఉన్న ఫీల్ అనిపించింది. ఇంకా మేము అందరం కూడా రెడీ అయిపోయినాం. మహిపాప ఒక్కతి లాస్ట్లో స్నానం చేసింది. ఇప్పుడు ఆమెను రెడీ చేస్తూ ఉన్నాం ఇద్దరం కలిసి. ఇంకా షిరిడీలో మాత్రం బాబా టెంపుల్లో ఎలాంటి ఫొటోస్ వీడియోస్ తీయడానికి లేకుండే. మేము కూడా ఫోన్స్ అన్ని రూమ్లోనే పెట్టేసి వెళ్ళినాం. ఇంకా ఇంకా షిరిడి నుండి శని శింగణాపూర్కి వెళ్ళినాం. ఇక్కడ ఈ టెంపుల్లో శని దేవుడు ఉంటాడంట. ఈ దేవుడికి ఎక్కువగా అభిషేకం ఆయిల్తో చేస్తారు. మేము కూడా చేసినాం. మనం ఈ శని శింగణాపూర్ టెంపుల్కి వెళ్తే అక్కడ నుండి ఎలాంటి వస్తువులు కొనుక్కోవడం తెచ్చుకోవడం కానీ చేయొద్దంట. ఇంకా ఇక్కడ నుండి వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ తిరిగిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతా. ఈ వీడియోని అందరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది మేము తీసుకున్న రూమ్ కింద డైనింగ్ హాల్ అన్నమాట. మేము ఇంక ఇక్కడ డిన్నర్ చేసి వెళ్ళి పడుకొని మార్నింగ్ లేచి మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళినాం.